హాయ్ అండి. ఈ సంవత్సరం కార్తీక మాసంలో అన్ని రోజులలో కూడా విశేషమైన పూజలు అయితే జరుపుకున్నాము. ఈ కార్తీక మాసం వస్తుందంటేనే ఒక టూ త్రీ డేస్ కూడా అటక మీద ఉన్నవన్నీ తీసి శుభ్రం చేసుకోవటం ఆ పని ఉంటుంది. ఇక కార్తీక మాసం పూర్తయ్యాక కూడా ఈ దీపాలన్నిటిని కూడా మళ్ళీ ఒక రెండు మూడు రోజులు శుభ్రం చేసుకొని పైన పెట్టుకునే పనులు కూడా ఉంటాయి. ఈ నెల రోజులు కూడా దీపాలు ఇవన్నీ వెలిగించాం కదండి, అన్నీ జిడ్డు జిడ్డుగా అయిపోయాయి. వాటన్నిటిని కూడా ఇలా సరుపు నీళ్ళల్లో నానబెట్టి దీపాలన్నిటిని అయితే శుభ్రం చేసి ఆరబెట్టాను. ఈ నెల రోజులు పూజ అంతా అయిపోయాక ఈ పూజా సామాగ్రి అన్నిటినీ కూడా శుభ్రంగా క్లీన్ చేసి ఇలా బుట్టలో అయితే భద్రపరుస్తాను. ఈ దీపాన్ని అయితే మా చుట్టాలు రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చారు. టూ ఇయర్స్ నుంచి నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ బ్రాస్ పాత్రలో వాటర్ పోసి ఆ దీపాన్ని వెలిగించి ఈ కార్తీక మాసం పూజలన్నీ కూడా నేను చాలా బాగా జరుపుకున్నాను. ఇంట్లో నిత్య పూజలో వాడే ఐటమ్స్ వేరే ఉంటాయి. ఇలా కార్తీక మాసంలో మాత్రమే యూజ్ చేసే ఐటమ్స్ని మాత్రం సపరేట్గా ఉంచుకుంటాను. ఆ వైట్ బాక్స్లో అయితే పసుపు, కుంకుమ, హారతి బిళ్ళలు, ఇంకా ఒత్తులు ఇవన్నీ ఒకేసారి ఒకే బాక్స్లో వేసుకోవడం వల్ల పూజ చేసేటప్పుడు కాస్త ఈజీగా ఉంటుంది. ఈ పెద్ద బుట్టను కూడా అయ్యగారికి స్వయం పాకము, అదే అండి బియ్యము, కూరగాయలు అవన్నీ పట్టాలి కదా, దానికోసం అయితే ఆ బుట్టను యూజ్ చేస్తాను. ఇది లాస్ట్ ఇయర్ కొన్న క్యాండిల్స్ బాక్స్ అండి. అది ఈ సంవత్సరం క్యాండిల్స్ని తయారు చేశాను కదా, నెక్స్ట్ ఇయర్ కూడా ఉపయోగపడుతుందని దాన్ని కూడా భద్రపరుచుకున్నాను. ఇంకా ఈ బుట్టనైతే రెగ్యులర్గా టెంపుల్కి వెళ్ళేటప్పుడు యూజ్ చేస్తాను. ఇంకా ఈ సంవత్సరం తీసుకున్న ఈ క్యాప్ దీపాలు అయితే నాకు చాలా బాగా నచ్చాయి. వీటిలో దీపం వెలిగించడం వల్ల ఈ సంవత్సరం దీపం కొండెక్కకుండా ఆయిల్ అంతా అయిపోయేంత వరకు కూడా దీపాలు వెలిగాయి. ఇంకా ఈ చిన్న ప్రమిదలను కూడా జాగ్రత్త చేసుకున్నాను. శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదంటారు కదా, ఆయన ఆజ్ఞ లేనిదే ఇంత పూజ చేసుకున్నానా, ఏమంటారు? నిజమే కదా.